పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా, దీన్నే గమనించమన్నాం. ఇలా గమనిస్తూ వచ్చిన ఆలోచన గమనించడం, పక్కకు పంపించడం. ఇలా ప్రతి ఆలోచనని గమనించి పక్కకు పంపిస్తుంటే ఒకానొక సమయంలో ఒక ఆలోచన వెళ్ళిపోయింది, ఇంకొక ఆలోచన ఇంకా రాలేదు. అప్పుడు ఆలోచన లేని స్థితి వస్తుంది. ఈ ఆలోచన లేని స్థితినే శూన్య స్థితి అన్నాం. ఈ శూన్య స్థితిలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. మన సంకల్ప శక్తి ద్వారా ఎక్కువసేపు శూన్య స్థితిలో ఉండడానికి ప్రయత్నిస్తాం. సో ఇది బేసిక్గా మనం ప్రాక్టీస్ చేయాల్సింది. ఇలా చేయగలగాలి అంటే ముందు ఈ ఆలోచనలు నావి కావు, ఎవరివో ఆలోచనలు అన్నట్టుగా మనం జస్ట్ థర్డ్ పార్టీ అబ్జర్వర్ లాగా, ద్రష్టలాగా గమనించగలగాలి. హ్యాపీ థాట్ వస్తే ఓ విపరీతంగా పొంగిపోయి, సాడ్ థాట్ వస్తే కుంగిపోయి అలా బాధపడుతూ ఉంటే మనకి ఈ శూన్యస్థితి రాదు. సో మనం ఏం చేయాలి? వస్తున్న ఆలోచనని డిటాచ్మెంట్తో గమనించాలి. ఆలోచనకి ఇంకొక ఆలోచన లింక్ వేయకుండా చూసుకోవాలి. లేకపోతే ఆ ఆలోచనల ప్రవాహంలో మనం కొట్టుకుని వెళ్ళిపోతాం. మనం కనుక ఆలోచనల సముద్రంలో మునిగిపోకుండా, కొట్టుకుని వెళ్ళిపోకుండా, అతుక్కుపోకుండా ఉండాలి అంటే ఒక్కొక్క ఆలోచనని గమనించాలి, అంచనా వేయాలి, ఎవాల్యుయేట్ చేయాలి, పంపించేయాలి. గమనించాలి, మూల్యాంకనం చేయాలి, పంపించేయాలి. దానికి ఏంటంటే మీరు ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర నిలబడి ఉన్నారు. ఈ మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మీరు ఏం చేస్తున్నారు? ఆలోచనల్ని చెక్ చేస్తున్నారు. వచ్చిన ఆలోచన చెక్ చేసి పంపించేస్తున్నారు, అంతే. దాన్ని పట్టుకుని వేలాడటం లేదు. చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఆఫీసరు వెహికల్స్ని చెక్ చేసి పంపించేస్తాడు కదా, ఈ వెహికల్ బాగుంది నేను ఉంచుకుంటాను అనుకోడు కదా. అలా ఈ ఆలోచనలు గమనిస్తాం, పంపించేస్తాం. ఓకేనా అండి? సో ఇవాళ మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం అగ్నిహోత్రం అవగానే. సో ఇది నిన్న చేశారు కదా, నిన్న చేసినప్పుడు మీకేమైనా ఈ ఆలోచన లేని స్థితి గమనించగలిగారా? అసలు ఆలోచనల్ని ఇట్లా గమనించగలిగారా? ఒక్కొక్క ఆలోచనలు ఇండివిజువల్గా గమనించగలిగారా? ఎవరన్నా షేర్ చేస్తారా?
కర్పూరం ఎవరో
మీరు ఒత్తును ఒత్తిగా పెడితే వెలగదు, ఒత్తు పక్కన పిడక పెట్టాలి. ఇలా నేను చూడండి ఎలా పెట్టాను, పైన పిడకలు పెట్టాను.
నీళ్ళు వేస్తే
సో ఎవరైనా నిన్న చేసిన వాళ్ళ అనుభవం చెప్తే విందాం. నిన్న మనము ఈ అగ్నిహోత్రం చేసిన తర్వాత కళ్ళు మూసుకుని వచ్చిన ఆలోచనల్ని గమనిద్దామన్నాం. అలా గమనించగలిగారా డిటాచ్మెంట్ తోటి? అప్పుడు ఏం జరిగింది?
ఆలోచన రాగానే ఇది నాకు సరైనది కాదని పక్కన ఆ ఆలోచన రాకుండా ట్రై చేయండి, మళ్ళీ వేరే ఆలోచన వచ్చింది. ఇది గుడ్ ఆర్ బ్యాడ్, బ్యాడ్ అలా అలా డెసిషన్ తీసుకుని అక్కడ పక్కనే తీసుకున్నాం.
అప్పుడు
నెక్స్ట్ వేరే ఆలోచన రావడం మొదలెట్టింది, అలా తగ్గింది. ఎందుకంటే
ఆ ఉధృతం తగ్గింది, ఆ ఫ్లో తగ్గింది.
లిమిటెడ్గా వస్తున్నాయి, ఇంకా మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నాయి.
అవును,
ఇంకా అది ఇంకోసారి ఆలోచించాల్సిన పని లేదు. మూడోసారి సేమ్ వచ్చిందంటే ఇంకా అది ఆలోచించకుండా అయిపోయింది.
ఓకే. ఇంకా?
నాకైతే సార్ ఎప్పుడు ఆలోచన రాకుండా చూడమని కదా చెప్తాం సార్.
అవును
ఆలోచన రావద్దు అని అనుకోవడం వలన ఆలోచన వచ్చేవి సార్.
అవును
ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఓకే ఆలోచన రమ్మన్నాము, we have to see కదా, అందుకు ఆలోచన రాలేదేమో అనిపిస్తుంది సార్.
అవును అవును.
అంటే సహజంగా మన మనసు ఇది చెయ్యొద్దు అంటే దాని మీదే వెళ్తుంది కదా.
సో అవును, అదే చేస్తాను.
నిన్న అది నాకు చాలా మంచి రిజల్ట్ అనిపించింది సార్. నాకు
సో ఆలోచన లేని స్థితిని గమనించగలిగారు.
గమనించగలిగాను సార్. అసలు అది ఫస్ట్ టైం.
Very good.
ఎప్పుడు కూడా ఆలోచన లేకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు అవి బాబా ఆలోచనలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అని అనుకుంటాం సార్.
అవును,
సార్ ఆలోచన రా అన్నప్పుడు రాలేదు సార్,
ఎదుర్కొన్నాం ధైర్యంగా ఆలోచనల్ని,
రాలేదు సార్, ఆలోచన కూడా రాలే.
ఆలోచన రాలేదు.
అంటే కొంత పీరియడ్.
సో ఇవాళ మళ్ళీ అందరం గమనిద్దాం. సో ఎలా గమనించాలి? పూర్తి డిటాచ్మెంట్తో ఆలోచనలు గమనించాలి. ఈ ఆలోచనలు నావి కాకపోతే వేరే వాళ్ళవైతే మీరు అనుకోండి, పిల్లల పరీక్ష కాగితాలు కరెక్షన్ చేస్తున్నారు. కరెక్షన్ చేస్తున్నప్పుడు ఒకడు బాగా రాస్తాడు, ఒకడు బాగా రాయడు. బాగా రాసిన వాడిని చూసి పొంగిపోయి బాగా రాయని వాడిని చూసి కుంగిపోతారా? వాళ్ళు ఎవరో కూడా మీకు తెలియదు. వచ్చిన వాళ్ళు ఓన్లీ నెంబరే ఉంటుంది, పేరు కూడా ఉండదు. మార్కులు వేసేస్తారు అంతే. బాగా రాసిన వాడికి మంచి మార్కులు వేస్తారు, బాగా రాయని వాడికి తక్కువ మార్కులు వేస్తారు. నెక్స్ట్ దానికి వెళ్ళిపోతారు. అరే వీడు భలే రాశాడు, దీని ఫోటో తీసి ఫ్రేమ్ పెట్టించుకుందాం, ఇలా ఏం అనుకోరు కదా. సో అట్లనే ఈ వస్తున్న వాటిని చూసి పొంగిపోకుండా కుంగిపోకుండా, వచ్చింది ఆలోచన, బాగుంది ఆలోచన, ఇది మంచి ఆలోచన, పంపించేసాం. బాధ పెట్టే ఆలోచన, ఓకే, బాధ పెట్టే ఆలోచన పంపించేసాం. ఇది ఎప్పుడో గతానికి సంబంధించిన ఆలోచన, ఓకే, గతానికి సంబంధించిన ఆలోచన పంపించేసాం. ఇది రాబోయే దాని గురించి ఆలోచన, ఓకే, పంపించేసాం. అంతే. ప్రతి ఆలోచనని గమనిస్తున్నాం, పంపించేస్తున్నాం. ఆ ఆలోచనకు ఇంకొక ఆలోచన లింక్ వేయట్లేదు.